నమస్తే రఫీ గారు, welcome to Icon Politics.
నమస్తే నిహాల్ పాషా గారు, మీకు అలాగే ఐకాన్ వీక్షకులందరికీ కూడా నమస్కారం.
Yes సార్, ఇప్పుడు ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకి మీ TDP పార్టీ సానుకూలంగా ఉంది, సానుకూలంగా స్పందించింది. ఏదైతే మీ పార్టీ ఎంపీలందరూ దానిపైన సానుకూలంగానే స్పందించడం జరిగింది. నెక్స్ట్ YSRCP గురించి వచ్చినట్లయితే, సో వాళ్ళందరూ పార్లమెంట్ లో వ్యతిరేకంగా బిల్లు వేశారు, కాకపోతే రాజ్యసభలో దానికి సానుకూలంగా వేశారని మీరు అందరూ చెప్తున్నారు. దాని తర్వాత ఏదైతే YSRCP యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది వక్ఫ్ బోర్డు సంబంధించింది. దాని తర్వాత ఆయన సంబంధించిన YSRCP సంబంధించిన వ్యక్తి ఎమ్మెల్యే హఫీజ్ గారు కూడా పిటిషన్ వేయడం జరిగింది. సో ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే సార్, పిటిషన్ ఎందుకు పెండింగ్ లో పడిందని మీరు భావిస్తున్నారు?
అదే ఇప్పుడు నిహాల్ గారు, ఈ జగన్మోహన్ రెడ్డిదంతా కూడా ఒక పెద్ద డ్రామా అండి.
సార్? ఓకే.
ముస్లిమ్స్ని అట్రాక్ట్ చేయడం కోసం లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లుని వ్యతిరేకించి మాట్లాడాడు, వ్యతిరేకించి ఓటేశాడు.
ఓకే.
అది బీజేపీ వాళ్ళకి కోపం వచ్చింది. ఇతనికి ముస్లిం ఓట్లు కావాలా, బీజేపీ కూడా కావాలి. మళ్ళీ ఏం చేశాడు, రాజ్యసభకు వచ్చేటప్పుడు రెండో రోజు ఈ విప్ జారీ చేయలేదు.
ఓకే.
అందులో పరిమళ్ నత్వానే ఉన్నాడు, బీజేపీ మనిషే.
అంబానీ.
అమిత్ షా చెప్తే వచ్చిన ఇంకా ఒకళ్ళిద్దరు ఉన్నారు బీజేపీకి కావాల్సిన వాళ్ళు.
ఓకే.
వాళ్ళు ఏం చెప్పారంటే మీరు విప్ జారీ చేయవద్దని చెప్పారు.
ఓకే.
ఆ విప్ జారీ చేయలేదని ఢిల్లీలో నేషనల్ మీడియా కూడా చెప్పింది. బిల్లుకి అనుకూలంగా ఓటేశారు.
ఓకే.
ఆ తర్వాత విప్ జారీ చేశారు ఓటింగ్ అయిపోయిన తర్వాత డేట్ వేసి, అంతకుముందు డేట్ వేసి అది చూపించాడు సుబ్బారెడ్డి.
ఓకే.
అయినప్పటికీ పరిమళ నత్వాని భుజం మీద అమిత్ షా చేసుకుని తీసుకెళ్ళటం, ఈ పరిణామాలన్నీ చూసిన తర్వాత వీళ్ళు బిల్లుకి అనుకూలంగా ఓటేశారనేది బయటకు వచ్చేసింది. అది చాలా వైరల్ అయింది.
అవును.
ముస్లిం సమాజంలో అనుమానాలు వచ్చింది, ఏంటి ఇతను డబుల్ ప్లే చేస్తున్నాడు, అక్కడ వ్యతిరేకించాడు, ఇక సమర్థించాడు అనేది బాగా వెళ్ళింది. మేము కూడా దాన్ని బాగా ఎండగట్టాం.
బిల్లు ఎప్పుడు పాస్ అయింది? 3వ తారీఖు రాత్రి పాస్ అయింది.
అవును.
4వ తారీఖు నాడే కొన్ని పార్టీలు, ముస్లిం మత సంస్థలు సుప్రీంకోర్టులో పిల్లేశారు. ఈయన ఎప్పుడు వేశాడు? 15వ తారీఖు నాడు వేశాడు. 14వ తారీఖు నాడు వేస్తున్నానని చెప్పి లీకేజీలు ఇచ్చాడు. ఇక ముస్లిం అందరూ ఏమనుకున్నారంటే, అబ్బాయి ఇతను సుప్రీంకోర్టులో కూడా పిల్లేస్తున్నాడు, ఇతనే మన పక్షాన్ని నిలబడుతున్నాడు అనేటువంటి ఒక కళ రావటం కోసం సుప్రీంకోర్టులో దాన్ని వాడుకున్నాడు.
ఓకే.
అదేమైంది, 16వ తారీఖు నాడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఇంకో ఇద్దరు జడ్జీలు మధ్యాహ్నం 2 గంటల నుంచి వాదనలు విన్నారు నిన్న. ఈ వైసీపీ అండ్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ వీళ్ళేసినటువంటి వాద్యం పెండింగ్ లో ఉందని చెప్పి సుప్రీంకోర్టు వెబ్సైట్ చెప్పింది.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి పిల్లు నిన్న ఇవాళ సుప్రీంకోర్టులో అది విచారణలోకి రాలేదు.
ఎందుకని రాలేదంటారు సార్?
అంటే మరి అతను కావాలనే ఇప్పుడు అందరూ 4వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే ఇతను 14వ తారీఖు దాకా ఏం చేశాడు? 10 రోజులు లేట్ సబ్మిట్ అయి ఉంటుంది. అది
ఓకే.
లేట్ సబ్మిషన్ తీసుకోరు కదా. మరి ఎందుకో అదైతే మీకు రిజెక్టెడ్ అనేది మీరు చూశారు కదా, మీకు పంపించాను కదా, పెండింగ్ అనేది, పెండింగ్ అంటే ఇంచుమించు రిజెక్టెడే కదా నిన్నటికి.
పెండింగ్. అవును.
అంటే ఏంటి, చిత్తశుద్ధి లేదన్నమాట ఇతనికి.
ఓకే.
వేసాను అనేది కావాలి, అది నిజంగా వేసి ఉండకూడదు. అది అతని వ్యూహంలో భాగం.
ఓకే. అర్థమైంది.
అంటే ముస్లిం ప్రజానికానికి ముందోసారి చెవిలో పువ్వు పెట్టడం అనమాట.
ఓకే.
ఇది ఒకసారి కాదు, గతంలో కూడా సిఏఏ, ఎన్ఆర్సి, ఎన్పిఏ బిల్లుకి పూర్తిగా మద్దతు ఇచ్చాడు లోక్సభలో, రాజ్యసభలో.
ఓకే.
ఆంధ్రప్రదేశ్లో ఏం చేశాడు? నేను మీ పక్షాన్ని ఉంటానని చెప్పి ఆ బిల్లుని వ్యతిరేకిస్తూ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించాడు.
ఓకే.
అది what is Jaganmohan Reddy అంటే. అసలు కావలసిన చోట ఓటేస్తాడు. ఈ అసెంబ్లీ తీర్మానం దేనికి పనిచేయదు కదా,
అవును.
చేసి పంపించి నేను మీ పక్షాన్ని ఉన్నాను అన్నాడు. ఇప్పుడు ఈ రాజ్యసభలో అనుకూలంగా వేసింది బాగా వైరల్ అయ్యి ముస్లిం ప్రజానీకంలో అనుమానాలు రేకెత్తిస్తున్నటువంటి పరిస్థితుల్లో మనం సుప్రీంకోర్టు వాడుకుందామని వాడుకున్నాడు. 73 పిటిషన్లు యాక్సెప్ట్ అయిందండి. ఈయన ఎందుకు పెండింగ్ లో పెట్టారు చెప్పండి మీరు?
73 వాద్యాలు రిజిస్టర్ అయినాయి. వాళ్ళందరూ వాళ్ళ లాయర్లు పెట్టుకున్నారు.
ఓకే.
నిన్న సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చాలా మంచి వ్యాఖ్యలు చేశాడు. దాంట్లో జగన్మోహన్ రెడ్డి వాద్యం లేదు కదా.
ఎందుకని అంటారు? కావాలనే ముస్లింలకు సానుకూలంగా ఉంది, దాని తర్వాత వెనక నుంచి బీజేపీకి సపోర్ట్ అన్నట్టు.
అదే బీజేపీకి కోపం రాకుండా ఉండేటువంటి చర్య చేశాడు. వేసినట్టే వేస్తాను, అది పెండింగ్ లో పెట్టేస్తారని ఆ టైమింగ్స్ అదేదో టెక్నికల్ ఇది చూసుకొని.
ఓకే.
అంతకుముందు త్రిపుల్ తలాక్కి మద్దతు ఇచ్చాడు, ఆర్టికల్ 370కి మద్దతు ఇచ్చాడు, 3 రైతు చట్టాలకు మద్దతు ఇచ్చాడు. నేను ఇక్కడ రైతుల పక్షపాతిని, రైతు బాంధవుణ్ణి, నేను రైతు భరోసా ఇస్తున్నానని చెప్పి ఇక్కడ చెప్తాడు. అన్ని బిల్లులకి అక్కడ మద్దతు ఇస్తాడు, ఇక్కడ దాన్ని వ్యతిరేకించి మాట్లాడతాడు. నేను ముస్లింలకు ఒకటే చెప్తున్నా, అతను ముస్లిం పక్షపాతి అయితే 5వ తారీఖు వేయాలి కదా.
ఓకే.
4 ఎంఐఎం కాంగ్రెస్ ఇంకా కొన్ని వేసింది కదా, నువ్వు 5వ తారీఖు వేయాలి కదా. 14వ తారీఖు దాకా ఎందుకు వెయిట్ చేశావు అంటే నీ రాజ్యసభలో నువ్వు చేసిన నిర్వాహకం, నువ్వు బిల్లుకి మద్దతు ఇచ్చినటువంటి విషయం బయటికి పొక్కి ముస్లిం సమాజం అంతా కూడా ఈసడించుకుంటున్నటువంటి పరిస్థితులు నువ్వు ఇంప్లీడ్ అవుతున్నావు అని ప్రకటించారు. ఇంప్లీడ్ కాలేదు కదా.
అవును.
73 మందిలో నువ్వు ఉంటే 74 అయ్యేది కదా,
అవును
నువ్వు లేవు కదా.
సార్, ఇక్కడ YSRCP పార్టీ గురించి మరి మాట్లాడుతున్నారు. మరి హఫీజ్ ఖాన్ ఆయన కూడా ఎందుకు పెండింగ్ ఉంది?
వీళ్ళిద్దరు కలిపే చేశారండి. హఫీజ్ ఖాన్ YSRCP మాజీ ఎమ్మెల్యే కదా,
అవును.
జగన్ చెప్పినట్టే చేస్తాడు అతను కూడాను.
ఓకే.
అతను ఇప్పుడు పోనీ YSRCP ఇది పెండింగ్ పెట్టారు. మరి హఫీజ్ ఖాన్ ముస్లిం నాయకుడు కదా, ఆయన ఎందుకు పెండింగ్ పడింది? ఏదైనా సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అవ్వటానికి అక్కడేవో కొన్ని రూల్స్ ఉంటాయి, అది వీళ్ళు ఫాలో చేయలేదన్నమాట.
ఓకే.
దాన్ని బట్టి అంటే కావాలని ఫాలో చేయలేదని అర్థమవుతుంది.
ఓకే. ఓకే.
16 మధ్యాహ్నం 2 గంటల నుంచి వాదనలు ప్రారంభమైంది.
అర్థమైంది.
ఇవాళ కూడా ఒక వారం రోజులు టైం అడిగారు మధ్యంతరం ఉత్తర్వులు ఇవ్వడానికి. కేంద్ర ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయలేదు.
మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వకండి, మేము అఫిడవిట్ దాఖలు చేస్తామంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఏం చెప్పాడు? మీరు అంతవరకు ముందుకు వెళ్ళకండి, ఏ ఒక్క ఆస్తుని మీరు టచ్ చేయకండి, మీరు అఫిడవిట్ వేసే వరకు మీరు ఆగండి, అలాగా అది ప్రమాణ పత్రం దాఖలు చేయండి మాకు అని చెప్పేసి చెప్పారు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఆ 73 మంది వేసినటువంటి పిల్స్ని ఒక్కొక్కటిగా విచారణలోకి తీసుకుంటాడు supreme court chief justice.
Okay.
కాబట్టి అందులో వైసీపీ పిల్ లేదు కదా, అది నా వాదన.
అవునవును, అర్థమైంది.
కాబట్టి ఇతని నిజస్వరూపం బయటపడింది.
ఓకే. సో కానీ ముస్లింల అనుకూలవాది అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు.
సుప్రీంకోర్టు అదే అదే అంటున్నారు. ఆ క్రెడిట్ తీసుకోవడం కోసం పడుతున్నటువంటి డ్రామాలు
ఓకే.
తిప్పలు కాదు. అక్కడ వ్యతిరేకించడం, ఇక్కడ అనుకూలించడం, ఇక్కడ పిల్లేయటం, అది లేటుగా వేయటం, అది పెండింగ్ లో పెట్టడం, ఇదంతా ఏంటని అడుగుతున్నా నేను.
అర్థమైంది.
కాబట్టి ముస్లిం ప్రజానికం దీన్ని తెలుసుకోవాలా.
ఓకే. ఓకే.
ఇతను చేసేది మొదటి నుంచి ఇంతే, ఏది నిక్కచ్చిగా చేసేటువంటి పరిస్థితి లేదు.
ఓకే.
కాబట్టి ఇదంతా కూడా ఒక ఎత్తుగడ, ఒక డ్రామా చేస్తాం, అది ఫెయిల్ అయితే ఇంకోటి, ఏ ఫెయిల్ అయితే బి తీసుకురొస్తాం అనేటువంటి పరిస్థితే.
Okay. Okay.
కాబట్టి ఈ వక్ఫ్ సవరణ బిల్లులో జగన్మోహన్ రెడ్డి ఆడిన నాటకం బయటపడిపోయింది.
Okay.
అతనికి చిత్తశుద్ధి లేదు.
Okay.
ఇది ముస్లిం ప్రజానీకం తెలుసుకోవాలా.
Okay. Okay. Okay sir. So మీ ద్వారా ముస్లిం సామాజిక వర్గం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని తెలుసుకునేది ఈ వీడియో ద్వారా icon politics ద్వారా తెలుసుకునేదని మనము కోరుకుందాం. So thank you sir, icon politics వచ్చినందుకు.